Hi friends, welcome to Telugu Celebrity Stuff. మన తెలుగు చిత్రసీమలో ఉన్న బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన నటీనటులు ఎవరు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుగు చిత్ర పరిశ్రమకు తనదైన శైలిలో ఎన్నో అద్భుతమైన పాటలు రాసి ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న veturi sundarramuthy గారిది బ్రాహ్మణ సామాజిక వర్గం. అలాగే శకుని పాత్రలో మనల్ని ఎంతగానో అలరించిన సిఎస్ఆర్ గారు ఈ వర్గీయులే. ఇక అలాగే తొలితరం నటుల్లో ఎంతో గొప్పగా పేరు తెచ్చుకున్న చిత్తూరి నాగయ్య గారిది బ్రాహ్మణ సామాజిక వర్గమే. అప్పట్లో లక్ష రూపాయలు పారితోషికం తీసుకున్న మొదటి నటులు. అలాగే తొలితరం నటీమణుల్లో ఒకరైనటువంటి అలనాటి అందాల తార కాంచనమాల గారు కూడా ఇదే సామాజిక వర్గం కాగా మాలపిల్ల, గృహలక్ష్మి వంటి చిత్రాల్లో నటించి మంచి పేరు తెచ్చుకున్నారు. ఇక పాండవులు పాండవులు తొమ్మిదా అంటూ ఏఎన్ఆర్తో చిందేసిన షావుకారి జానకి గారు కూడా బ్రాహ్మణ సామాజిక వర్గమే. అలాగే మహారాజు అయినా, మాంత్రికుడైనా, వైద్యుడుగానైనా ఎటువంటి పాత్రకైనా జీవం పోయగల ముక్కామల గారు, ఈయన కూడా బ్రాహ్మణ సామాజిక వర్గం కావటం విశేషం. ఇక ఎన్టీఆర్కి మనసిచ్చి అటుపై కొన్ని అనివార్య పరిస్థితుల వలన ఉన్నట్లుండి ఇండస్ట్రీ నుండి మాయమైపోయిన కృష్ణకుమారి గారు ఇదే సామాజిక వర్గం. అలాగే బాలకృష్ణతో ఆదిత్య త్రీ సిక్స్ నైన్, కమల్ హాసన్తో పుష్ప విమానం వంటి సినిమాలు తీసిన డైరెక్టర్ సింగీతం శ్రీనివాసరావు గారు కూడా బ్రాహ్మణ సామాజిక వర్గమే. ఇక పాత తరం కమెడియన్లో ఒక వెలుగు వెలిగి హీరో స్థాయి రెమ్యునరేషన్ అందుకొని చివరికి త్రాగుడికి బానిసై దాన ధర్మాలు చేసి అంతా పోగొట్టుకున్న నటులు రాజబాబు గారు కూడా బ్రాహ్మణ సామాజిక వర్గమే. ఇక ఎటువంటి టెక్నాలజీ లేని సమయంలో తన క్రియేటివిటీతో విజువల్ వండర్స్ క్రియేట్ చేసిన the great director Vithalachari గారు కూడా ఇదే సామాజిక వర్గం. ఇక అలాగే డైరెక్టర్ బాపు గారు, ఈయన కూడా బ్రాహ్మణులే. అలాగే గయ్యాళి అత్తపాత్రలకి కేర్ ఆఫ్ అడ్రస్ అయిన సూర్యకాంతం గారు కూడా ఇదే సామాజిక వర్గం. అలాగే పాత తరం కమెడియన్స్లో తనకంటూ ఒక ప్రత్యేక స్థానం సంపాదించుకున్న పద్మనాభం గారు కూడా బ్రాహ్మణులే. ఇక అలాగే సత్యభామ క్యారెక్టర్కి కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచిన అలనాటి అందాల తార జమున గారు కూడా బ్రాహ్మణ వర్గీయులే. ఇటీవలే ఆమె మరణించడం జరిగింది. అలాగే రంగుల రాట్నం సినిమాతో వెండి తెరపై అడుగుపెట్టిన నటులు చంద్రమోహన్ గారు బ్రాహ్మణ సామాజిక వర్గం కాగా ఈయన కూడా ఇటీవలే పరమపదించడం జరిగింది. అలాగే తెలుగులో సాంప్రదాయక విలువలతో ఎన్నో ఆణిముత్యాలు లాంటి సినిమాలు తెరకెక్కించిన కళా తపస్వి కె విశ్వనాథ్ గారు కూడా ఇదే సామాజిక వర్గం. ఇక గొల్లపూడి మారుతీరావు గారు కూడా గొప్ప నటులు, వక్త, రచయిత. అలాగే డైరెక్టర్ సి పుల్లయ్య గారు కూడా బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందినవారే. అలాగే మనసు కవిగా గుర్తింపు పొందిన ఆత్రేయ గారు కూడా ఇదే సామాజిక వర్గం.
ఇక ఎన్టీఆర్తో పలు చిత్రాల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్న కేఆర్ విజయ్ గారు కూడా బ్రాహ్మణులే. అలాగే అలనాటి నటీమణుల్లో ఒకరు రాజశ్రీ గారు కూడా పూజాఫలం, ఆత్మగౌరవం వంటి ఎన్నో సినిమాల్లో నటించారు. ఇక సిరివెన్నెల చిత్రంలో కొన్ని దశాబ్దాల పాటు గుర్తుండిపోయే పాటలను రాసిన సీతారామశాస్త్రి గారు కూడా బ్రాహ్మణ సామాజిక వర్గమే. ఇక కృష్ణ ఏఎన్ఆర్లతో పలు చిత్రాల్లో నటించిన కాంచన గారు కూడా బ్రాహ్మణులే. అలాగే మ్యూజిక్ డైరెక్టర్ కేవి మహదేవన్ గారు కూడా ఇదే వర్గం. అలాగే ఏఎన్ఆర్ ఎన్టీఆర్లతో గుండమ్మ కథ తెరకెక్కించిన కమలాకర కామేశ్వరరావు గారు కూడా బ్రాహ్మణ సామాజిక వర్గమే. ఇక పలు జానపద పౌరాణిక చిత్రాల్లో విశేషంగా రాణించిన ధూళిపాల గారు కూడా ఇదే వర్గానికి చెందినవారు. అలాగే సింగర్ మాధవపెద్ది సత్యం గారు కూడా బ్రాహ్మణులే. ఇక ఎన్టీఆర్ సమకాలీనులు ఎంజీఆర్ కూడా ఇదే వర్గానికి చెందినవారని చెబుతుంటారు. అలాగే విలనిజంకి తన మార్కు నటనతో కొత్త ఒరవడి సృష్టించిన గొప్ప నటులు నాగభూషణం గారు. అలాగే శంకరాభరణంతో విశేషమైన గుర్తింపు పొందిన జీవి సోమయాజులు గారు కూడా బ్రాహ్మణులే కావటం విశేషం. ఇక సుత్తికి వన్నె తెచ్చిన కామెడీ ద్వయం సుత్తివేలు, సుత్తి వీరభద్రరావు గారు కూడా బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందినవారే. అలాగే the great music director Pendyala Nageswararao గారు కూడా ఇదే వర్గం. ఇక గాన గంధర్వులు కొన్ని వేల పాటలు పాడిన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు కూడా బ్రాహ్మణులే. ఇక దక్షిణాది చలనచిత్ర పరిశ్రమకి కమల్ హాసన్, రజనీకాంత్ వంటి గొప్ప నటుల్ని పరిచయం చేసిన కె బాలచందర్ గారు కూడా బ్రాహ్మణ సామాజిక వర్గమే. అలాగే తన అమృత గానంతో ఎంతో కీర్తి పొందిన ఘంటసాల గారు కూడా బ్రాహ్మణులే అని చెబుతుంటారు. అలాగే గాన కోకిల పి సుశీలమ్మ గారిది కూడా ఇదే సామాజిక వర్గం. అలాగే ఇదే జనరేషన్కి చెందిన మరో గాయని జానకమ్మ గారు కూడా బ్రాహ్మణులే. మరి ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.